నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని చామగడ్డ పులుసు ఎగ్తో ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుంది. ఎగ్తోని చామగడ్డ పులుసు చాలా బాగుంటుంది. మరి ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి, తప్పకుండా చూడండి. ఒక లైక్ ఇవ్వడం కూడా మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంత రుచికరమైన రెసిపీ మరి మీ ఇంట్లో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఇక్కడైతే నేను ఒక పావు కేజీ చామగడ్డ తీసుకున్నాను. శుభ్రంగా కడిగేసి ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకున్నాము. వీటిని కొంచెం సాల్ట్ వేసుకొని ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకోవాలి. ఒక చెంచా సాల్ట్ వేసుకొని ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకున్న తర్వాత పొట్టు తీసుకొని ముక్కలు ఇలా కట్ చేసి పెట్టాను. ఈ విధంగా ఈ పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని అది కొంచెం వేడైన తర్వాత తగినంత ఆయిల్ వేసుకుందాము. నేనైతే ఆయిల్ ఒక 4 పావులు ఆయిల్ అయితే వేసాను. ఇలాగ ఆయిల్ వేసుకొని అది కొంచెం వేడైన తర్వాత పోపు గింజలు వేసుకుంటున్నాను. అన్నీ కలిపిన పోపు గింజలు ఒక చెంచా వేసాను. అలాగే ఉల్లిపాయలు, మీడియం సైజు ఉల్లిపాయలు ఒక 2-3 తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. పచ్చిమిర్చి కూడా 4-5 చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. అలా వేసుకోండి. ఒకసారి కలిపేద్దాం ఇలాగ ఈ విధంగా. ఇప్పుడు కరివేపాకు కూడా ఒక 2 రెబ్బలు కరివేపాకు వేసుకుందాము. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుదామండి. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టి చేస్తున్నాను. ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూడండి. ఎగ్తో చాలా బాగుంటుంది చామగడ్డ పులుసు. మనకి ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోవాలంటే సాల్ట్ వేసుకుంటే త్వరగా మగ్గిపోతాయి. తగినంత సాల్ట్ వేసాను, ఒక 2 స్పూన్ల మందం. చాలా తర్వాత వేసుకోవచ్చు. ఒక ఎండుమిర్చి 2 తీసుకుని మధ్యలో తుంచి వేసాను. ఈ విధంగా వేసుకోవాలి. తర్వాత ఇంకా ఏం వేసుకోవాలో చూసేద్దాం. మరి పసుపు అయితే ఒక స్పూను, దీనికి సరిపోను ఒక స్పూన్ వేసాను. ధనియా పొడి కొంచెం, జీలకర్ర పొడి కొంచెం. ధనియా పొడి అయితే ఒక స్పూన్ ఉంటుంది. జీలకర్ర పొడి చిటికెడంత వేసాను. వేయించి పొడి చేసింది. ఈ విధంగా వేసుకొని కలుపుకోవాలి. తర్వాత అల్లం పేస్ట్ వేసాను. ఒక స్పూన్ అంతా అల్లం పేస్ట్, చిన్న స్పూన్ అంతా. ఇది పచ్చివాసన పోయే విధంగా వేయించుకుందాం. ఈ విధంగా అలా కలుపుకోవాలి. తర్వాత ఒక స్పూన్ కారం వేసాను, దీనికి తగినంత. ఈ విధంగా వేసుకోవాలి. కారం అయితే మీరు మీ టేస్ట్కి తగినట్లు చూసి వేసుకోండి, ఎంత తినగలరో. నేను చేసే పదార్థాన్ని బట్టి కారం వేసాను ఒక స్పూన్ అయితే. తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న చామగడ్డ ముక్కలు అయితే వేసాను. ఈ విధంగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మసాలాలంతా కూడా ముక్కలో పడుతుంది. చాలా రుచిగా ఉంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది చామగడ్డ పులుసు. మరి ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా చూడండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్, రిలేటివ్స్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక టమాటా సైజ్ అంత చింతపండు తీసుకొని పులుసు పిండి పోసాను. ఇలా పోసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాము.
ఈ విధంగా కలుపుకుందాము. ఇప్పుడైతే దీనిలో టమాటా కూడా వేసానండి. టమాటా వేసిన వీడియో క్లిప్ మిస్ అయింది. ఒక 2 మీడియం సైజ్ టమాటాలు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. ఇప్పుడు ఒక స్పూన్ గరం మసాలా వేసాను. అలా వేసుకున్న తర్వాత మనకి దగ్గరగా ఉడికించుకుందాము. చపాతీ దోశలోకి తినొచ్చండి. చపాతీ, రోటీ, పుల్కా, దోశలోకి కూడా తినొచ్చు. అంత బాగా వచ్చింది. మనకి వేసిన టమాటా అన్నీ కూడా ఉడికిపోయినాయి. కొంచెం కసూరి మేతి కూడా వేసాను. అలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుదాము. ఈ విధంగా కలుపుకోవాలి. చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మనకి లాస్ట్లో ఎగ్స్ వేస్తున్నాను. ఒక 4 ఎగ్స్ వేస్తున్నాను బాయిల్ చేసినవి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాము. ఇదంతా కూడా మనకు దగ్గరగా వస్తుంది ఉడికిపోయి. చాలా బాగా వచ్చింది. థిక్ గ్రేవీతోనే మంచిగా ఉందండి కర్రీ అయితే. ఇంత మంచి రెసిపీని మిస్ అవ్వకుండా చూడండి తప్పకుండా. మరి మీరు చూసి ఒక లైక్ ఇస్తారనే ఆశపడుతున్నాను. మీరు ఇచ్చే లైక్ నాకు సపోర్ట్ అవుతుందండి. కర్రీ అయితే మనకి చాలా వరకు ఉడికిపోయింది. చూడండి, థిక్ గ్రేవీతో రెడీ అయిపోయింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. అలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుదాము. థిక్ గ్రేవీతో రెడీ అయిపోయింది మనకి చామగడ్డ పులుసు ఎగ్తో. నచ్చిన వాళ్ళు ఎగ్ వేసుకోండి, నచ్చలేదంటే స్కిప్ చేయొచ్చండి. ఎలా చేసినా బాగుంటుంది. ఇది వేయకుండా, ఎగ్ వేసేయకుండా కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా ఎగ్ వేసి మీరే అంటారు చాలా బాగా వచ్చిందని. గుమగుమలాడే చామగడ్డ పులుసు ఎగ్తో రెడీ అయిపోయింది. మరి ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూడండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. థిక్ గ్రేవీతో వచ్చింది. చపాతీ, రోటీ, పుల్కాలోకి, అన్నంలో చాలా బాగుంటుంది. ఇష్టం ఉన్నవారు దోశ కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. అంత బాగా వచ్చిందనమాట పులుసు అయితే, చామగడ్డ పులుసు. Thanks for watching.
నమస్తే అండి, నేను మీ ఆనంద్. రీసెంట్లీగా యూట్యూబ్లో అన్ని ఛానల్స్ యూట్యూబ్ చూస్తుంటే సడన్గా నందన కిచెన్ అని ఒక వచ్చింది. ఫుడ్కి సంబంధించిన ఒక అప్లికేషన్ చూశాను. అంటే మనము ఇంట్లో రకరకాలుగా వంటలు ఏదైనా మనకు కావాల్సింది ఏదంటే మనము కోరుకుంటామో దాంట్లో అన్నీ ఉన్నాయి. మనకు రెసిపీస్ ఏదైతే మనకు కావాలో అవన్నీ బాగా చెప్తున్నారు. మనం చూసి ఈజీగా మనం చేసుకోవచ్చు. సో ఒక్కసారి ఆ నందన కిచెన్కి వెళ్ళండి, చూడండి, మీకు అర్థమవుతుంది. ఒకవేళ మీకు నచ్చినట్టయితేనే దానికి మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. డెఫినెట్గా మీకు ఆ ఛానల్ నచ్చుతుంది. దాంట్లో ఉన్న రెసిపీస్ డెఫినెట్గా నచ్చుతాయి. సో ఆల్ the best అండి. Thank you.